పెద్ద మిడ్స్లేరు గ్రామంలో ఉన్న తాలిపేరు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఇరవై ఐదు గేట్లతో దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కంప్లీట్ చేసి అప్పటి నుండి చర్ల దుమ్ముగూడెం మండలంలో గల ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎకరాల ఆయకట్టుకు మనకు ప్రతి సంవత్సరం వానాకాలం పంటలో నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరము ఈ వర్షాకాలంలో దృష్టిలో ఉంచుకొని ఈ గేట్ల మరమ్మతులన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని మొన్న పదిహేడు తారీఖు నాడు కాలువలకు కూడా నీటి విడుదల కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గారితోటి ప్రారంభోత్సవం చేసుకోవడం కూడా జరిగింది. కానీ అదే రోజు నుండి మనకు ఈ తుఫాను వల్ల వర్షాలు ఎక్కువ వస్తాయన్న ఒక ముందస్తు సమాచారంతో ఇక్కడ డ్యామ్ దగ్గర ఉన్న సిబ్బందిని అలర్ట్ చేసుకొని మేము కూడా అన్ని తనిఖీలు చేసుకొని వచ్చే వరదకు తగ్గట్టుగా గేట్లను లిఫ్ట్ చేయడం జరిగి జరుగుతుంది. అయితే ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండి వరద దీనికి వరద పోటు వచ్చింది. ఆ దానివల్ల ఈ గేట్లను కూడా ముందుగా ఇరవై ఐదు ఇరవై గేట్లను ఫ్రీ ఫ్లో పెట్టుకొని తర్వాత నెమ్మది నెమ్మదిగా ఇరవై ఐదు గేట్లను కూడా ఫ్రీ ఫ్లో పెట్టుకొని వచ్చిన ఫ్లోను వచ్చినట్టు మనం కిందికి గోదావరిలోకి వదలడం జరుగుతుంది. ప్లస్ మనకు లక్ష ఎనిమిది వేల క్యూసెక్ నుండి ప్రస్తుతము తొంభై వేల క్యూసెక్ మనం ఇరవై ఐదు గేట్ ఇరవై ఐదు గేట్లను ఇరవై ఐదు గేట్లను లిఫ్ట్ చేసుకొని మనం ప్రస్తుతము తొంభై వేల క్యూసెక్ల వరద నీటిని గోదావరిలోకి వదలడం జరుగుతుంది.